ఇదే మీ chance. Toyota Innova Crysta and Swift Dzire మీ బడ్జెట్కి తగ్గ బెస్ట్ కార్లు. ఇన్నోవా క్రిస్టా ఎయిట్ సీటర్ లేదా SwiftDzire డీజిల్ రెండిటిలో మీకు బెస్ట్ డీల్ ఏదో తెలుసుకోవాలంటే వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? ఇన్నోవా క్రిస్టా అంటే ఫ్యామిలీ కార్ కోసం వెతుకుతున్న వాళ్ళకే కాదు, ట్యాక్సీ బిజినెస్ చేసే వాళ్లకు బెస్ట్ ఆప్షన్. SwiftDzire అంటే లో మైలేజ్ అండ్ మస్త్ కండిషన్, చౌక ధర, అందరికీ సరిపోతుంది. ఈ రెండు కార్లు హాట్ డిమాండ్లో ఉన్నాయి. మీకు ఏది బెస్ట్ తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చివరి వరకు చూడండి, ఓకే? అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Toyota Innova Crysta engine and mileage two point four litre diesel engine, fourteen to sixteen kilometer per mileage. Interior and exterior మొత్తం మీకు ఈ వీడియోలో ఉంటుంది. Eight seater, Android player and reverse camera కూడా ఈ వెహికల్కి అందుబాటులో ఉంది. టైర్లు మొత్తం నాలుగు టైర్లు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. షోరూమ్ మెయింటెనెన్స్తో మన ముందుకు వచ్చేసింది Toyota Innova Crysta two point four G version. ఈ వెహికల్ మోడల్ చూసుకుంటే రెండు వేల పదహారు మోడల్. వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు పొద్దుటూరు, కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. వెహికల్ రీడింగ్ చూసుకుంటే మీకు లక్ష డెబ్బై నాలుగు వేలు రీడింగ్ అయితే తిరిగింది. మీకోసం అదే పనిగా వీడియో మొత్తం క్లారిటీగా పెట్టించాను. మీరు వీడియో కూడా ఒకసారి క్లారిటీగా చూసుకోవచ్చు. వీడియోలో ఏ విధంగా అయితే ఉంటుందో లైవ్లో కూడా అదే విధంగానే ఉంటుంది. Single owner vehicle Innova Crysta. Insurance కూడా ఈ వెహికల్కి అందుబాటులో ఉంది. షోరూమ్ మెయింటెనెన్స్తో ఈ వెహికల్ మన ముందుకు వచ్చేసింది. Vehicle non accidental vehicle, colour white colour, vehicle good maintenance and vehicle ఎటువంటి పార్ట్లు అయితే మార్చలేదు. Double keys available, Android player, reverse camera కూడా ఈ వెహికల్కి ఉంది. ఇంజన్ అయితే ఫుల్ కండిషన్. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే పన్నెండు లక్షల అరవై వేలు అని చెప్తున్నాడు. ఇది ఫిక్స్ నెంబర్ కాదు, మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత బార్గెన్ చేయొచ్చు. వెహికల్ కొత్త వెహికల్ అయితే మనకు ఇరవై ఆరు లక్షలు పడుతుంది. కానీ ఇప్పుడు కేవలం ఈ వెహికల్ పన్నెండు లక్షల అరవై వేలు మాత్రమే. ఎవ్వరు మార్కెట్లో ఇవ్వని ప్రైస్ మీకోసం తీసుకొచ్చాను. వెహికల్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. వెహికల్ ఫుల్ క్వాలిటీ జెన్యున్తో ఉంది. White board and Innova Crysta రెండు వేల పదహారు మోడల్. మీరు ఎవరైనా ట్రావెల్స్ వెహికల్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ vehicle best vehicle, eight seater vehicle కాబట్టి, ఓకేనా? ఈ వెహికల్ ఓన్లీ పన్నెండు లక్షల అరవై వేలు ఫిక్స్డ్ అమౌంట్ కాదన్నా. మీరు రాండన్నా, మీరు వచ్చి వెహికల్ చూడండి. మీకు వెహికల్ నచ్చితే నేనే మీకు మంచి రేట్లో ఇప్పిస్తాను. ఓకే, వెహికల్ చూడకుండా దయచేసి రేటు బార్గెన్ చేయొద్దండి. అండ్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి Swift Dzire V D I B S four రెండు వేల పద్దెనిమిది model vehicle, diesel engine, one point three litre. And vehicle reading vehicle reading చూసుకుంటే మీకు వెహికల్ జెన్యున్ రీడింగ్ అండి. లక్ష ఇరవై ఎనిమిది వేలు వెహికల్ రీడింగ్ తిరిగింది. వెహికల్ ఇంటీరియర్ చూసుకోండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సీట్లు చూసుకోండి. వెహికల్ అయితే జెన్యున్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. వెహికల్ ఓనర్ అయితే నాన్ యాక్సిడెంట్ చెప్పారు. మీరు వచ్చి వెహికల్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత రేటు కావాలంటే బార్గెన్ చేయండి. వెహికల్ అయితే ఇన్సూరెన్స్ కూడా ఈ వెహికల్కి అందుబాటులో ఉంది. వెహికల్ ఇంజన్ చూసుకుంటే one point three litre engine. Safety and feature చూసుకుంటే డబల్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Vehicle power steering and non accidental vehicle. టైర్లు నాలుగు టైర్లు ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. వెహికల్ సెకండ్ ఓనర్, ఓకేనా? వెహికల్ ప్రైజ్ అయితే షోరూమ్ ప్రైజ్ తొమ్మిది లక్షల పైన ఉంది. కానీ ఇప్పుడు ఏ ప్రైజ్కి ఓనర్ ఇస్తున్నాడు, అది కూడా మీకు క్లారిటీగా క్లియర్గా చెప్తాను. వెహికల్ వచ్చేసి మనకు నంద్యాల, ఆంధ్రప్రదేశ్ ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది, ఓకేనా? ఈ వెహికల్కి ఎటువంటి పార్ట్లు అయితే మార్చలేదు. వెహికల్కి షోరూమ్ ట్రాక్ అయితే ఉందని ఓనర్ చెప్తున్నారు. మీరు కూడా వచ్చి ఒకసారి షోరూమ్ ట్రాక్ ఉందా లేదా చెక్ చేసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఓకేనా? అలాగే వెహికల్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేని vehicle. Vehicle good condition, original reading, no parts change, engine full condition. Location Nandyal, Andhra Pradesh. Vehicle price చూసుకుంటే ఓనర్ ఆరు లక్షల ఇరవై వేలు మాత్రమే అని చెప్తున్నాడు. వెహికల్ ఇంకా డౌన్ అవుతుంది. మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత రేటు అనేది ఇంకా బార్గెన్ చేయొచ్చు. ఓకే, మీరు వెహికల్ చూడకుండా రేటు బార్గెన్ చేయొద్దండి. మీరు రాండన్నా, మీరు వచ్చి వెహికల్ చూడండి. మీకు వెహికల్ నచ్చితే మాత్రం తప్పకుండా ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి. ట్రావెల్స్ కోసం ఎవరైనా తీసుకోవాలి, ట్రావెల్స్ నడుపుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. వెహికల్ డిజైర్ రెండు వేల పద్దెనిమిది మోడల్ వెహికల్, లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగిన వెహికల్, జెన్యున్ వెహికల్ అండి. వెహికల్ ఎటువంటి మాడ ఇది పార్ట్లు అయితే మార్చలేదు. వెహికల్కి నాన్ యాక్సిడెంట్ వెహికల్. మైలేజ్ కూడా ట్వంటీ ఫోర్ వస్తుంది వెహికల్కి మైలేజ్. మైలేజ్ కింగ్ అండి ఇది వెహికల్. SwiftDzire అంటే మీకు అందరికీ తెలిసిందే, మైలేజ్ కింగ్. రెండు వేల పద్దెనిమిది మోడల్ SwiftDzire VDI, ఓకేనా? అలాగే ఈ వెహికల్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా నాకు మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను. మీకు ఏదైనా వెహికల్ కావాలనుకున్నా కూడా మీరు మన యూట్యూబ్లో కానీ లేదా మన వాట్సాప్ నెంబర్ మీకు మన డిస్ప్లేలో కనిపిస్తుంటుంది. మీరు డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. మీకు ఏ వెహికల్ కావాలో ఆ వెహికల్ నేను ఖచ్చితంగా ఇప్పిస్తాను. ఓకేనా? మీరు వెహికల్ ఏ వెహికల్లో నాకు ఒకసారి ముందే నాకు చెప్తేనే నేను ఇప్పిస్తాను. ఓకే. అలాగే ఈ వెహికల్ మనకు మారుతి SwiftDzire. ఈ వెహికల్ ఫ్యామిలీ కోసం చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి కాల్ చేయొద్దని, టైం పాస్ కాల్స్ అస్సలు చేయకండి. ఓకేనా? ఇన్నోవా ఫ్యామిలీ అండ్ ట్యాక్సీ కోసం బెస్ట్. డిజైర్ వెహికల్ చూసుకుంటే మనకు రోజు డ్రైవింగ్ కోసం అండ్ మైలేజ్ కోసం బెస్ట్. ఓకేనా? ఇన్నోవా ఫ్యామిలీ కోసం అండ్ డిజైర్ అయితే రోజు డ్రైవింగ్ కోసం అండ్ మైలేజ్ కోసం బెస్ట్ ఆప్షన్. ఈ ధరకి ఇవే బెస్ట్ డీల్. కారు మిస్ అవ్వకుండా వెంటనే కాల్ చేయండి. నా నంబర్ మీకు డిస్ప్లేలో ఉంటుంది. వెంటనే కాల్ చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా బుక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మీరు మిస్ చేసుకోవద్దండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఒకటి ఇన్నోవా క్రిస్టా ప్రొద్దుటూరు ఆంధ్రప్రదేశ్లో మనకి అందుబాటులో ఉంది. అలాగే మీకు ఇన్నోవా క్రిస్టా ఒరిజినల్ పెయింట్తో ఉంది and original body and non accidental vehicle. Okay. And Maruti Swift Dzire మీకు నంద్యాలలో వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఒరిజినల్ పెయింట్ అండ్ ఎలాంటి యాక్సిడెంట్ లేని వెహికల్. రెండు వెహికల్స్ గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చాడు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వెంటనే మీరు వాట్సాప్లో కానీ లేదా కాల్ చేయండి. మీకు తప్పకుండా డౌట్ క్లారిఫై చేస్తాను. అలాగే ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కార్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఓకేనా? Please subscribe.